Hello everyone, welcome to Siri talks 139. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజైతే మార్నింగ్ నుంచి నాకు బట్టలన్నీ నీట్గా సర్దుకోవడం సరిపోయిందండి. అంటే ఒక 1 వీక్ నుంచి అనుకుంటున్నాను అనమాట, బట్టలన్నీ కూడా నీట్గా సర్దుకోవాలని చెప్పేసి. బట్ ఏదో పని ఉండడం వల్ల అలా అలా జరిగిపోతుంది. జనరల్గా నేను నీట్గానే పెడతానండి బట్టలన్నీ కూడా. బట్ ఏమవుతుందంటే మనం హడావిడిగా ఉన్నప్పుడు అటు ఇటు లాగడం వల్ల పడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఈరోజైతే మళ్ళీ నీట్గా ప్రాపర్గా సెట్ చేశానండి వేటికవి. ఇక్కడ ఉన్న ర్యాక్లో అయితే మొత్తం మా హస్బెండ్కి సంబంధించిన ఆఫీస్ బట్టలు, డైలీ వేసుకునేవి, జీన్స్ ప్యాంట్లు, formal shirts, T shirts, night wears ఇట్లా అనమాట. ఇంకా ఈ అడుగున షెల్ఫ్లో అయితే ఐరన్ చేయాల్సిన బట్టలు అయితే పెడతానండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా సెట్ చేసి పెట్టేశాను. జనరల్గా నేను మా హస్బెండ్ బట్టలు అయితే ఐరన్కి ఇస్తానండి. ఇక్కడ పేరు వచ్చేసి 25 రూపీస్ అనమాట ఐరన్ చేయడానికి. ఎప్పుడో ఇంకా ఎమర్జెన్సీ అయినప్పుడు నేను చేస్తుంటాను. మనం అన్ని బట్టలు ఐరన్ చేయాలంటే మన వల్ల అయితే, నా వల్ల అయితే అస్సలు కాదండి. అందుకని చెప్పేసి బయట అయితే ఐరన్కి ఇస్తాను. ఇంక ఈ షెల్ఫ్లో అన్నీ కూడా నా బట్టలు పెట్టేస్తాను. ఈరోజైతే ఇంకా చాలా బట్టలు వేసుకొని వాటన్నిటిని కూడా తీసి పక్కన పెట్టేశానండి, ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పేసి. అలాగే ఇంకా వాష్ చేయాల్సిన బట్టలన్నీ కూడా ఈ లాండ్రీ బాస్కెట్లో పెట్టేస్తాను. ఆల్మోస్ట్ నాకు ఇవన్నీ కూడా నీట్గా సెట్ చేసుకోవడానికి 1.5 అవర్ టైం అయితే పట్టిందండి. ఇంకా ఊరెళ్ళాలి అని చెప్పాను కదా, మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నామండి. అంటే మా అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చేసి కూకట్లపల్లి. అక్కడ నుంచి మా అమ్మ వాళ్ళ ఊరు అద్దంకి జస్ట్ ఒక 15 మినిట్స్ టైం అయితే పడుతుందండి. అద్దంకి నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో సింగరకొండ అయితే ఉంటుంది. సింగరకొండ తిరణాల కోసం అని చెప్పేసి ఇప్పుడైతే ఊరు వెళ్తున్నాము. ఇంకా రేపు హోలీ పండుగ కదా, హోలీ రోజే సింగరకొండ తిరణాలు అయితే చేస్తారండి. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారనమాట. ఇప్పటికి 70 సంవత్సరాల నుంచి కండక్ట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ కూడా లక్షల సంఖ్యలో అందరూ భక్తులందరూ వస్తారండి. చాలా బాగా ఉంటుందన్నమాట. ఈసారి అయితే 14 ప్రభలు అయితే పెడుతున్నారని చెప్పారు. లాస్ట్ ఇయర్ అయితే ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి ప్రభలు ఇట్లాంటివి అయితే పెట్టలేదు, డ్యాన్సులు ఇట్లాంటివి కూడా కండక్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. ఇంకా ముందైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి సింగరకొండ చూసుకొని ఇంకా నైట్ మా అమ్మ వాళ్ళకి ఇంటికి రిటర్న్ వెళ్దామని చెప్పేసి నేనైతే మొత్తం కూడా అన్నీ ఈ విధంగా సర్దుకుంటున్నానండి. కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక బ్యాగ్లో ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనమాట. జనరల్గా మనం కావాల్సింది స్టిక్కర్ ప్యాకెట్స్, బ్యాంగిల్స్, ఏమైనా మెడిసిన్స్ ఉంటే అవి, బ్రషెస్, కోంబు ఇట్లా అనమాట. ఇవన్నీ కూడా అక్కడ ఇక్కడ పడేస్తే మనకి మిస్ అయిపోతూ ఉంటాయి కాబట్టి లాస్ట్ మినిట్లో మనం ఎక్కడ వేసామని వెతుక్కునే టెన్షన్ పడకుండా ముందుగానే ఇట్లాంటి ఒక జిప్ బ్యాగ్లో పెట్టుకుంటే నీట్గా మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, లుక్ వైజ్గా కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఎప్పుడు కూడా నేను ఇట్లాంటి ఒక బ్యాగ్లో పెడతానండి. ఇంతకు ముందే తీసుకున్నాను అనమాట ఈ బ్యాగ్, ఒక 3 మంత్స్ బ్యాక్ అండి. 150 రూపీస్ పడింది. అంతకుముందు వేరే బ్యాగ్ ఉండేది, అది ఎక్కడో పోయిందండి. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఈ బ్యాగ్ అయితే తీసుకున్నాను. 150 రూపీస్కి నాకు ఈ బ్యాగ్ వచ్చిందనమాట.
చూడడానికి చిన్నగా ఉంది కానీ చాలా ఐటమ్స్ అయితే ఇందులో పడతాయండి. అలాగే మనకి ఎమర్జెన్సీలో ఏదైనా ట్యాబ్లెట్స్ అవసరమైనా అటు ఇటు పరిగెత్తే పని లేకుండా మన బ్యాగ్లో రెడీగా ఉంచుకోవాలని చెప్పేసి ఎప్పుడైనా సరే నేను ట్యాబ్లెట్స్ కూడా రెడీగా పెట్టేసుకుంటాను. ఇంకా ఆ బ్యాగ్ సెట్ చేసుకున్న తర్వాత ఇంకా 2 డేస్ అని చెప్పాను కదండి, 3 డేస్కి సరిపడా బట్టలు అయితే పెడుతున్నాను. జనరల్గా మనం ఎక్కడికైనా వెళ్ళాలని అనుకున్నప్పుడు ఒక 2 డేస్ ప్లాన్ చేసుకుంటే 3 డేస్కి సరిపడైనా బట్టలు పెట్టుకుంటే మనం పక్కన వాళ్ళని మీ బట్టలు ఇస్తారా మాకు అని చెప్పేసి అడగాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. మనం టెన్షన్ పడకుండా నీట్గా ఉంచుకోవచ్చు. ఒకవేళ బై అనుకోకుండా మనం ఒక రోజు అట్లా ఆగాల్సి వచ్చినా కూడా మన బట్టలు మనకే ఉంటాయి కాబట్టి ఇంకా నావి మా హస్బెండ్వి ఇద్దరివి కూడా 3 డేస్కి సరిపడా బట్టలు అయితే ఈ బ్యాగ్లో పెట్టేశానండి. చూసారు కదా, మొత్తం బ్యాగ్ అంతా కూడా సెట్ చేసేసి రెడీగా పెట్టేశాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఏ టైంకి వెళ్ళిపోదామంటే ఇంకా ఆ టైంకి రెడీగా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇంకా లాస్ట్ మినిట్లో మనం హడావుడి పడకుండా ఈజీగా ఉంటుందన్నమాట ఇలా ముందుగానే ప్యాక్ చేసుకుంటే. అంటే నేను ఎప్పుడైనా సరే పంక్చువాలిటీ అయితే మెయింటైన్ చేస్తానండి. మా హస్బెండ్కి అయితే అంత పంక్చువాలిటీ లేదు, కానీ నేనైతే టైం టు టైం నాకు ఆ పని జరిగిపోవాల్సిందే. ఇంకా తర్వాత ఈరోజు స్పెషల్గా కోల్డ్ కాఫీ అయితే తాగాలని అనిపించింది అనమాట. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను చేసుకోవాలని చెప్పేసి, ఇంకా ఇప్పుడు సర్దుకున్నాక నాకు తాగాలని అనిపించింది, అందుకని చెప్పేసి ఇంక నేనైతే చేస్తున్నానండి. ముందైతే నేను 2.5 స్పూన్స్ కాఫీ పౌడర్ యాడ్ చేశాను. మీ ఇష్టం అండి, మీరు కూడా చేసుకోవాలంటే పర్టికులర్ బ్రాండే కాఫీ పౌడర్ వేసుకోవాలని లేదనమాట, ఏదైనా వేసుకోవచ్చు. 2 నుంచి 2.5 స్పూన్స్ వరకు కాఫీ పౌడర్ యాడ్ చేసుకొని అందులో 3.5 స్పూన్స్ నుంచి 4 స్పూన్స్ వరకు షుగర్ యాడ్ చేసుకొని ఒక 3 స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా ఈ విధంగా బ్లెండ్ చేసుకోవాలి. మీ దగ్గర బ్లెండర్ ఉంటే 2 మినిట్స్లో అయిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర అది అందుబాటులో లేకపోతే స్పూన్తో అయినా దీన్ని మొత్తాన్ని కలిపేసుకోవచ్చు, లేకపోతే ఎగ్ బీటర్ ఉంటుంది కదా, దాంతో అయినా కూడా ఈ విధంగా మొత్తాన్ని కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. ఒక 10 మినిట్స్ టైం అయితే పడుతుందండి మొత్తము థిక్ క్రీమ్ రావడానికి. స్టార్టింగ్లో చూసారు కదా, కలర్ ఆరెంజ్ ఆరెంజ్ కలర్లో ఉంది. తర్వాత నుంచి అది లైట్ క్రీమ్ కలర్లోకి చేంజ్ అవుతూ ఉంది. మొత్తం కూడా మనకి క్రీమీ క్రీమీగా వస్తుందన్నమాట టెక్స్చర్ అంతా కూడా. ఇక్కడ చూసారు కదా, పర్ఫెక్ట్ క్రీమ్ అయితే వచ్చేసిందండి. ఇంక ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే బాగా చిల్డ్ వాటర్ని యూజ్ చేస్తే బాగుంటుందన్నమాట మనకి కాఫీ. మీరు ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక 1.5 అవరు బాగా చిల్ చేసిన కోల్డ్ వాటర్ అయితే తీసుకొని ఒక గ్లాస్లో ముందైతే ఈ క్రీమ్ వేసుకుంటున్నానండి. ఇక్కడ చూసారు కదా, మొత్తం కూడా ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఇది వేసుకొని తర్వాత అందులో ముందుగానే కూల్ చేసి పెట్టుకున్నటువంటి వాటర్ని ఒక పావు గ్లాస్ వేసుకొని ఆ తర్వాత అందులో మళ్ళీ మనము కూలింగ్లో పెట్టుకోవాలండి మిల్క్ని. డీప్లో పెట్టుకుంటే ఒక పావు గంటలో అయిపోతుందన్నమాట కూలింగు. లేదంటే నార్మల్ దాంట్లో అయితే ఒక 1 అవర్ వరకు పెట్టుకోవాలి. బాగా కూల్గా ఉన్నటువంటి మిల్క్ యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఒకసారి మొత్తాన్ని కూడా స్పూన్తో కలిపేసుకొని ఆ తర్వాత దానిపైన రిమైనింగ్ మనము క్రీమ్ రెడీ చేసుకున్నాం కదా, అది వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని dalgona కాఫీ అని కూడా అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో దీన్ని ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇంకా నేనైతే ఇలా చేసుకున్నాను.
ఉత్త క్రీమ్ కూడా మనం తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా బయట రెస్టారెంట్స్‌లో అయితే సేమ్ ఇదే మనకి 150 రూపీస్ నుంచి 180 రూపీస్ వరకు చార్జ్ చేస్తూ ఉంటారు. నాకైతే ఈరోజు టేస్ట్ చాలా బాగా అనిపించింది అనమాట తాగిన తర్వాత. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్‌గా లైక్ చేస్తారు. ఇంకా తిరునాళ్ళకి సంబంధించిన వ్లాగ్స్ అన్నీ కూడా మన ఫర్దర్ వీడియోస్‌లో వస్తుంటాయండి. ఈసారి ఏకంగా 14 ప్రభలు అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే 1.5 లక్ష నుంచి 2.5 లక్షల వరకు భక్తులు వస్తున్నారని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ అయితే వేశారండి. ఆ వీడియోస్ అన్నీ కూడా మీకు డెఫినెట్‌గా షేర్ చేస్తాను. అలాగే ఈ కోల్డ్ కాఫీ కూడా మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, డెఫినెట్‌గా మీరు లైక్ చేస్తారు. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఇంకా ఊరైతే వెళ్ళాలని చెప్పాను కదా. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.